ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎలిగేడు మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్, జూనియర్ కళాశాల మంజూరీ కొరకు ముఖ్యమంత్రితో మాట్లాడడం జరిగిందన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. నలభై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఎలిగేడు మండలానికి సంబంధించిన నలభై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై కళ్యాణ లక్ష్మి చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ఎమ్మెల్యేకు గజమాల, శాలువాతో ఘనంగా సన్మానించారు. మొదటిసారిగా ఎలిగేడుకు వచ్చేసిన విజయరమణారావుకు బాణాసంచాతో, డీజే పాటలతో ఘన స్వాగతం పలికారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ సందర్భంగా చెక్కులు పంపిణీ చేసిన అనంతరం ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, ఇందిరమ్మ పాలనలోనే ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని, మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో యాభై ఐదు వేల ఓట్ల భారీ మెజార్టీతో తనను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి తన సొంత మండలమైన ఎలిగేడు మండలాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్కరి సలహాలు స్వీకరించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎలిగేడ్ ఎంపీపీ తానిపర్తి స్రవంతి మోహన్ రావు, జడ్పీటీసీ మండిగ రేణుక, తహసీల్దార్ జక్కని స్వర్ణ, కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షుడు సామ రాజేశ్వర్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షుడు అమ్ముల రమేష్, గ్రామ శాఖ అధ్యక్షుడు రామచంద్రారెడ్డి, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానిక వార్డు కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు తదితరులు ఉన్నారు.
చెక్కుల పంపిణీ కార్య స్థానిక ఎంఆర్ఓ గారు, జెడ్పీటీసీ జెడ్పీటీసీ గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నలభై ఐదు మంది లబ్ధిదారు కుటుంబాలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, కానీ కొంత సూచి చూడాలి, ఎగ్జామ్షన్ లేకపోతే, ఎందుకంటే ఎంఆర్ మీరు మీరు పంపాలి, ఆర్ ఎంఆర్ఓ గారు కూడా ఏం చేయరు, మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది కాదు. కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం చూసి చూడనట్టు ఉండాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే సర్పంచుల మీద, ఎంపీటీసీల మీద కూడా గ్రామాలలో వాళ్ళ మీద కూడా బరువు బాధ్యత ఉంటుంది. తర్వాత వాళ్ళకి కూడా కాయం ఇస్తే అవి.
గోస్తుల మణమ్మ తొందరగా. నెక్స్ట్ శివపల్లి. నెక్స్ట్ తాడిచెర్ల పద్మ. నేరెళ్ళ సారా ముందు ఉండండి. ధూళిక పద్మ. ధూళికట్ట సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ గారు ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. భోజనపల్లి మంగ. గ్రామం వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఉండండి. మీరు రొడ్డనే అనగోని మాధవి. నెక్స్ట్ ముప్పిరితోట గ్రామం వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఉండండి. తీసుకున్నట్టే సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మల్లెత్తు.
ముందటికి వచ్చి ఉండండి. రామ నెక్స్ట్ నెక్స్ట్ నర్సాపూర్ వాళ్ళని ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం. రచనలు డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. భూమా.
ధన్యవాదాలండి. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసింది.
కొంచెం కిందికి.
ముఖ్యంగా అందరికీ పెద్దలందరికీ ఒక మనవి, మీ మీ విలేజ్ వారికి ఒక్కొక్కసారి రావాలి. ఎందుకంటే అందరూ గుంపుగా వస్తే ఎవరు కూడా ఇబ్బంది అవుతుంది. దయచేసి మీ గారు, అదే విధంగా ఇంకా ఎవరైనా పెద్దలు కూడా అందరితో కావచ్చు, అందరూ రావాలి. ఎన్ని ఎన్ని ఏడు వారే ఉండండి, మిగతా వారు పక్క తగ్గండి.
మహిళా అధ్యక్షురాలు, ఉపాధ్యక్షురాలు శ్రీకాంత్, ఒకసారి ఎలిగేడు వాళ్ళు అందరూ ఒకసారి అవకాశం ఇవ్వండి ప్లీజ్, దయచేసి.
కొంచెం పక్క జరగాల ఫోటో నేను.
సైడ్ సైడ్
అన్నలకు, అక్కలకు, తమ్ములకు అందరికీ తెలంగాణ కాంగ్రెస్ ఉద్యమాభివందనాలు. ఇందిరమ్మ కోడలు వదలు వద్దని తెలంగాణ ఇచ్చిన తల్లి రుణపడి ఉంటారమ్మా. కలుపుదామని అరవై ఏళ్ళ పోరాటంలో నెలరాలిన బిడ్డలకు లాఠీ చార్జీలు అసలు రీతిగా కొట్టినారు. ఇద్దరు నాకు కన్న బిడ్డలని రాజ్యాంగం సాధించి తెలంగాణ ప్రజలు మీకు రుణపడి ఉంటారమ్మా. మరి ఆ ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. మన తెలంగాణ ప్రజలకు సబ్బండ వర్గాలు కొట్లాడడం తెచ్చుకుంది తెచ్చుకున్నది మీకోసమేనా? తెలివి లేదని అనుకున్నావా, అనుకున్నావా? నువ్వు చిన్నవు కళ్ళవు.
జరగాలి. ఎందుకంటే ఇంకా ఫోటోలు దిగిరో అటు ముందరికి వెళ్ళిపోవాలి ఈ లెక్కనే. ఎందుకంటే అందరికి అవకాశం ఇవ్వాలి మనం.
అందరూ ఊరుకుంటామా?
తొందర తొందరగా ఐదు నిమిషాల టైం ఉంది. ఐదు నిమిషాలు మించిన
దిగిరో ముందరికి జరగాలి దయచేసి.
సుల్తాన్పూర్ సుల్తాన్పూర్ కూడా కంప్లీట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏ శ్రీకాంత్ చూడండి, స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. రమేష్ భోజనాలు స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము చేయాల్సిందిగా కోరుతున్నాము. తొందర నలభై కొంచెం ఎడల్పు మరి.
తొందర తొందర కొంచెం నిలబెట్టుకోండి, సైడ్కి నిలబెట్టుకోండి. తొందర నిమిషం ఒకటే నిమిషాల్లో కంప్లీట్ చేయాల్సింది కోరుతున్నాము.
నా పేరు ఏ చెప్పిండు కదా, అదే మన మన పేరు మీద అవసరం అయితే దాన్ని డిస్మెంటల్ చేసి.
గెలిచిన తర్వాత మన ఎలిగేడు మండలానికి గత ప్రభుత్వం వారి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు చింతకుంట విజయరమణారావు గారికి కృతజ్ఞతలు. మరి అదేవిధంగా వారికి ఎలిగేడు మండల ప్రజలు ప్రజానీకం తరపున వారి ఎన్నికైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ వేదిక పైన ఉన్న నా తోటి ప్రజాప్రతినిధులందరికీ, మరి వేదిక ముందు ప్రజలకు, లబ్ధిదారులకు, నాయకులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరి కళ్యాణ లక్ష్మి చెక్స్ పంపిణీ కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం ద్వారా కూడా మనం చాలా మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకోవాలని, మరి అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా, అదేవిధంగా అన్ని పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేసే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారు మాతో పాటు అదేవిధంగా వారి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఎంపీపీ గారు చిన్న విజ్ఞప్తి చేశారో, రాబోయే రోజుల్లో మంచి పరిపాలన అందియాలి, ప్రజలందరికీ కూడా సౌకర్యవంతమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందియాలని చెప్పి వారు చెప్పి చెప్పినట్టు చెప్పడం జరిగింది. తప్పకుండా వారి ఆలోచన మేరకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఏర్పడ్డదో, మరి ఎన్నికలలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ స్కీమ్స్ తూచ తప్పకుండా వంద శాతం అమలు చేసే బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి వాటికి ఇరవై మూడు రోజులు ఇరవై నాలుగు రోజులు అవుతూ ఉంది. రేపే గ్రామ సభలు ప్రారంభమవుతూ ఉన్నాయి. గ్రామ సభలలో కూడా అందరూ పాల్గొనాలా. గ్రామంలో ఉన్నటువంటి ఎవరెవరికైతే ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో ఆ గ్రామ సభల ద్వారా మీకు ఉండేటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు ఎవరైతే నియామకం జరుగుతుందో మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఎంపీఓ కానీ వాళ్ళ ఆధ్వర్యంలో గ్రామ సభ జరుగుతూ ఉంటాయి కాబట్టి తప్పకుండా గ్రామాలలో నేను గ్రామాలు తిరిగినప్పుడు గత సంవత్సర కాలం నుండి గ్రామాలలో తిరిగినప్పుడు చాలా గ్రామాలలో ప్రధానంగా ఫస్ట్ అంశం రేషన్ కార్డు. రేషన్ కార్డు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇల్లు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏదైతే వాళ్ళ ప్రభుత్వం ఒక్క దరఖాస్తునే మీకు ఏదేది అవసరం ఉంటే అవన్నీ దరఖాస్తు పెట్టుకోమని చెప్పి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో చెప్పుతా ఉందో, ఇవాళ నాకంటే ఎక్కువ ఎంఆర్ఓ గారికి మరి నిన్న కలెక్టర్ గారి మీటింగ్లో కూడా వారు పాల్గొనడం జరిగింది. ఇవాళ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇవాళ ట్వెల్వ్ థర్టీకి మీటింగ్ పెట్టడం జరిగింది. నేను కూడా ఆ సమావేశానికి వెళ్ళాలా, ఇక్కడికి టెన్ టెన్ థర్టీకి వస్తాం అనుకుంటే కొంత లేట్ అయింది. మరి ఇక్కడ సమావేశం ముగిసిన తర్వాత ఆ సమావేశానికి పోయేది ఉంది. ఇవాళ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగంతో మరి ఆ సమావేశాన్ని పెట్టుకోవడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా ఉందనుకుంటా మీటింగ్ ఉంది. ఇది అయిపోయాక మనందరం అటే పోయేటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి ఇవాళ ఇంకా విధి విధానాలు ఏంటి అని చెప్పి పూర్తి స్థాయిలో ఖరారైతాయి. మరి ఇవాళ మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ నన్ను మీరు యాభై ఐదు వేల మెజార్టీతో గెలిపించుకున్నారు. ఇవాళ ఆనాడు ఎన్నికల కన్నా ముందు ఇదే సావర్కాడ అంటాం మనం, కచ్చిరికాడ అంటాం. అక్కడ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి, జూనియర్ కాలేజు కంపల్సరీ మండల కేంద్రం ఉండాలని చెప్పి స్వయంగా నేనే నిరాహార దీక్ష చేసిన.
నేను మెసేజ్ చేస్తాను.
ఇవాళ మీకు నేను వంద శాతం హామీస్తా ఉన్నా, పోలీస్ స్టేషన్ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారికి మొన్న అసెంబ్లీ సమావేశంలో నేనే లేఖ ఇచ్చిన, త్వరలో ఇక్కడ ఎలిగేడు మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి రాబోయే కొద్ది రోజులలోనే ఫస్ట్ ఎలిగేడు మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసుకుంటాం. ఆ తర్వాత జూనియర్ కాలేజ్ విషయంలో కూడా సంబంధిత సెక్రటరీని కలిసి రాబోయే రోజుల్లో ఎలిగేడు మండల కేంద్రంలో జూనియర్ కాలేజీను ఏర్పాటు చేసుకుంటాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరం కలిసి, ఇది నాకు కూడా సొంత మండలం, మన అందరం కలిసి అభివృద్ధి విషయంలో ముందుకు తీసుకెళ్దాం మండలం. మీరేదైనా నాకు సూచనలు చేయాలన్నా, నాకేదైనా చెప్పాలన్నా ఎలాంటి భేషజాలు లేకుండా మీరందరూ నన్ను కలవచ్చు, చెప్పచ్చు. మనందరం కలిసి అభివృద్ధి విషయంలో ఎక్కడ ఎవరూ రాజీ పడవలసిన అవసరం లేదు. అందరం కలిసికట్టుగా ఉండి మరి ఈ మండల అభివృద్ధి విషయంలో ముందుకు తీసుకెళ్దాం తీసుకెళ్దామని చెప్పి మరి మీ అందరినీ కూడా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మరి ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎండిఓ గారు రాలేదు కానీ ఎండిఓ గారు కూడా చెప్తా. మరి ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ ఎండిఓ గారు కానీ మీరు కొంచెం మైకులు ఆపుకోవచ్చు. అంటే నేనేమంటా ఉన్నా అంటే ఇదంతా నిరంతరం జరిగే ప్రక్రియ. ఎవరు ఉన్నా, ఎవరం పోయినా, ఎవరం వచ్చినా, ఏ ప్రభుత్వం ఉన్నా అది ఆగదు. అది సైకిల్ రింగ్ లెక్క జరుగుతూనే ఉంటా ఉంటుంది. కాబట్టి ఇక గ్రామాలలో చాలా విషయం విషయాలు ఉన్నాయి. ఇవాళ గ్రామాలలో అంతకుముందు ఇల్లు కట్టుకుంటానికి గ్రామ పంచాయతీ, మా కొండయ్య కూడా సర్పంచ్ ఉండే, ఆ ముచ్చట వానికే మా తమ్ముడికి ఎక్కువ తెలిసి ఉంటుంది. అంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే, అంతకన్నా ముందు ఇల్లు ఇచ్చినా కూడా రిజిస్ట్రేషన్ కాగితాలు అడగపోయేది. ఇవాళ రిజిస్ట్రేషన్ ఉండేది, ఆబాద్ భూమిలో రిజిస్ట్రేషన్ ఉండేది. ఏం రైనర్స్ ఉంటాయా? సర్పంచ్ చేసిన ఊళ్ళో ఆబాద్ ఎల్లియల్లా రిజిస్ట్రేషన్ ఉంటాయా? మళ్ళీ అది రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మళ్ళీ దానికి ఇరవై వేలు ఖర్చు పెట్టాలి. ఇరవై అయితే ఎక్కువ అయితే ఎక్కువ అయితే. కాబట్టి నేనేమంటానంటే గవర్నమెంట్ పాలసీ ఏమొచ్చో తెలియదు, కానీ అది పాత సిస్టమే బాగుండే. లేదు అంతకుముందు మన ఇందిరమ్మ ఇల్లు బిల్లు తీసుకున్నామంటే ఆబాది గ్రామ పంచాయతీ రాసిస్తే ఇందిరమ్మ బిల్లు వచ్చేది, అంతేకాకుండా అందుకే నువ్వు సర్పంచ్ ఉన్నావు అంటున్నా, కరెక్టే. అప్పుడు నువ్వే కాంగ్రెస్లో సర్పంచ్. కాబట్టి మళ్ళీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఇప్పుడు కొంతమంది పరంపోగులల్లా ఫిఫ్టీ నైన్ జీవో వచ్చింది. పాపం మా ఎంఆర్ఓ వారే, నేనే పదిసార్లు మాట్లాడిన ఎంఆర్ఓ గారితో, రాకేష్ పనిలా ఒక ఇల్లును జేసీబీతో కూడా కూలగొట్టే ప్రయత్నం చేశారు. నేనే ఎంఆర్ఓ గారితో మాట్లాడి వద్దు అంటే అటో ఇటో కలెక్టర్ గారితో వారు అంటే వారికి సంబంధించింది కాదు, గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ అట్టున్నాయి కాబట్టి వారు ఆ పాత్ర పోషించవలసి వచ్చింది. ఇవాళ మళ్ళీ ఉన్నటువంటి ఈ గవర్నమెంట్లో కూడా గవర్నమెంట్ ఏం చెప్తే వారు ఆ పాత్ర పోషించాల్సి వస్తుంది. కాబట్టి యాభై తొమ్మిది జీవో అనేది అది ఉండదు, మీరు ఎవరు ప్రభుత్వం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే చాలామంది లేని వాళ్ళే పరంపోగు భూమిలో ఇల్లు కట్టుకుంటారు. తొంభై తొమ్మిది శాతం లేని వాళ్ళే. ఆ తొంభై తొమ్మిది శాతం లేని వాళ్ళు యాభై తొమ్మిది జీవోకు డబ్బులు కట్టాలంటే ఆ లక్ష రెండు లక్షలు ఎక్కడ కట్టాలి, ఎక్కడ చెల్లుతుంది? సంవత్సరం అంతా కూలి చేసినా అన్ని పైసలు జమ కావు. ఏమమ్మా అయితే? కాబట్టి యాభై తొమ్మిది జీవో ఉండదు. ఆ జీవోను ముఖ్యమంత్రి గారితో, జిల్లా మంత్రి శ్రీధర్బాబు గారితో అది మాట్లాడి అది లేకుండా చేసే బాధ్యత మాది. కాబట్టి పట్టా భూములు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విషయాలన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందాం. కాబట్టి మా అమ్మలక్కలు చెల్లెలు చాలాసేపు అవుతా ఉంది వాళ్ళు వచ్చి.